హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు నార్మల్ మిషన్ ఎలా తొక్కాలో చూపిస్తాను రండి. ఇది నార్మల్ మిషన్ అండి. ఫస్ట్ చక్రం మన వైపు తిప్పుకుంటే కింద మూవ్ అవుతుంది. అప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ తొక్కాలి. చూడండి నా కాళ్ళు ఎలా ఉన్నాయో అలాగే రావాలి. కొత్తగా మిషన్ కుట్టుకునే వాటికి చెప్తున్నాను నేను. ఎప్పుడు కూడా వీల్ అనేది ముందుకి ఇలా మన వైపు తిరగాలి, అప్పుడు కింద మూవ్ అవుతుంది. మనం ఫ్రంట్ బ్యాక్ ఇలా తొక్కుకుంటే జాయిగా అయిపోతుంది. కొత్తగా తొక్కిన వాళ్ళు మిషన్ అయినా తోసుకెళ్ళిపోతారు, వాళ్ళైనా వెనక్కి వెళ్ళిపోతారు అన్నమాట. ఏం లేదు, కాకపోతే కొంచెం నేర్చుకున్న వాళ్ళ వరకు కూడా వాళ్ళకి ఏంటంటే తెలియదు అన్నమాట. ఇలా కొంచెం సింపుల్ అలా తొక్కుకోవచ్చు అన్నమాట. తెలియక మిషన్ తోసేస్తారు, వెనక్కి వెళ్ళిపోతారు. వాళ్ళ కోసం అనేసి కొత్త స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు, వాళ్ళు కూడా చూస్తాము పెట్టమంటే ఈ వీడియో చేస్తున్నాను. మిషన్ ఆయిల్ అండి ఇది. ఇక్కడ ఆయిల్ అని రాసి హోల్స్ ఉంటాయి. ఇదిగో చూసారా, ఈ ఎర్ర మార్క్ కూడా ఉంది. ఆ ఎర్ర మార్క్లోని ఆయిల్ అనేది డ్రాప్ చేసుకోవాలి మనం. ఆ హోల్స్లో వేయాలి. ఇక్కడ కొంచెం వేసుకుంటే నెక్స్ట్ ఈ ఈ కింద ఈ హోల్లో కూడా వేసుకోవాలి. అలా ఇది బాబిన్ కేస్. నేను మీకు చూపించాను కదా, ఫోల్డింగ్ మిషన్ బాబిన్ కేస్కి ఈ పుల్ల లాంటిది ఉంటుంది అన్నమాట. మామూలు మిషన్కి ఉంటుంది. ఇందులో కూడా కొంచెం మనం ఆయిల్ ఒక డ్రాప్ వేసుకుంటే ఈ బాబిన్, చిన్న బాబిన్ అండి ఇది, చిన్న బాబిన్, కొంచెం చిన్న బాబిన్ కేసు ఇది. బాబిన్ కేసు, ఈ బాబిన్ కేసులో ఈ బాబిన్ పెట్టి ఈ థ్రెడ్ అనేది ఈ గాడీలో, ఈ గాడీ నుంచి ఇలా తీసి ఇలా లాగితే ఈ హోల్కి వచ్చేస్తుంది. చూసారా బాబిన్ ఎలా రన్ అవుతుందో. ఆయిల్ వేసాం కాబట్టి చక్కగా రన్ అయ్యి వచ్చేస్తుంది సార్. నేను మీకు చూపించాను కదా, మిషన్కి పెట్టేటప్పుడు ఈ పుల్ల అనేది పైకి ఉండాలి. ఈ హోల్ ఏమో ఈ పైకి, ఈ పుల్ల కూడా పైకి. ఈ పిన్ను అటువైపు ఉంటుంది ఈ బాబిన్ కేసుకి. అంటే చిన్న మిషన్కి ఒకలా ఉంటుంది, పెద్ద మిషన్కి ఒకలా ఉంటుంది. ఈ పిన్ అనేది అటు పెట్టాలి, ఈ పుల్లలా ఉన్నది పైకి ఉంచాలి, ఈ హోలు పైకే. ఈ బాబిన్ కేసు పెట్టేటప్పుడు ఈ సూది పైకి పెట్టాలి. కింద ఉందనుకోండి ఇలాగా ఈ బాబిన్ కేసు వెళ్ళదన్నమాట. ఇది పైకి ఎత్తి ఈ గాడిలో చూసారా, ఈ గాడిలో కరెక్ట్గా ఈ పుల్ల లాంటిది వెళ్ళి సెట్ అవ్వాలంటే దానికి మనకి సౌండ్ రావాలి అది మాట. ఇలా ఇలా తిప్పితే వీలు కింద మూవ్ అవుతుంది. మనం అలా తిప్పుకోవాలి, జస్ట్ అలా తిప్పుకోవాలి.
ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి, లేదంటే క్లాత్స్ అంటుకుపోతుంది. ఇప్పుడు మనం మనం మిషన్ తొక్కేది రైటా రాంగ్గా తెలియటం కోసం ఒక క్లాత్ పెట్టుకోండి. కొత్తగా machine కొనుక్కునే వాళ్ళు ఒక క్లాత్ పెట్టుకొని, కొత్తగా machine కొనుక్కునే వాళ్ళు ఒక వేస్ట్ క్లాత్ పెట్టుకొని పాదం ఇలా దించుకోవాలి. దీన్ని పాదం అంటాం. దించుకొని ఈ వీల్ తిప్పుతూ వీల్ తిరిగిన తర్వాత కింద తొక్కాలి. ఎలాంటి వాళ్ళైనా సరే తొక్కేవచ్చు. కింద మూవ్ అవుతుంది. మనం అది పాదంతో అలా తొక్కుతూ ఉండాలి. ఇలా తొక్కినప్పుడు క్లాత్ అనేది అటు సైడ్ మనకంటే ముందుకు వెళ్ళాలన్నమాట. ఇలా వెళ్ళాలి. అది కరెక్టా కాదో మీకు తెలుస్తుంది. ఒకవేళ రాంగ్ చేశారనుకోండి అది రివర్స్ వస్తుంది అన్నమాట. చూడండి, ఇగో నేను రాంగ్ తొక్కుతున్నాను, రివర్స్ వస్తుంది. అప్పుడు మనకి కుట్టు పడదు, థ్రెడ్ అనేది తెగిపోతుంది. చూసుకోండి అది ఇలా. ఇది కరెక్ట్. కొత్తగా machine కొనుక్కున్న వాళ్ళు టైట్గా ఉంటుంది అన్నమాట, మీరు తొక్కలేరు. కాబట్టి ఖాళీ machine కొంచెం రెండు మూడు రోజులు తొక్కినట్లయితే మీకు అది ఫ్రీగా మూవ్ అవుతుంది. అప్పుడు థ్రెడ్ ఎక్కించుకొని ఎలా కుట్టాలనేది మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కరెక్ట్. ఖాళీ machine త్రీ డేస్ తొక్కిన తర్వాత థ్రెడ్ ఎలా ఎక్కించుకొని కుట్టుకోవాలో చూసుకోండి. ఇలా తీసుకొని ఈ పక్క నుంచి ఈ పిన్నులోంచి తీసి ఇలా ఈ వీల్ ఈ వీల్లోంచి తీయాలి. అన్ని మిషన్లకి ఇవన్నీది కామనే, కానీ సైడ్కి ఎదరికి ఉంటే అవే చూసుకోవాలి. ఇలా తీసిన తర్వాత దీనిలో ఫస్ట్ నెమ్మదిగా ఈ వీల్తోని ఈ సూదిని లోపలికి పంపించి ఈ థ్రెడ్ సాయంతో అడుగు థ్రెడ్ తెచ్చుకోవాలి ఫస్ట్. చూసారా వచ్చింది అడుగు థ్రెడ్, పింక్ పెట్టాను నేను. ఇలా రెండు సమానంగా అయిన తర్వాత మనం కుట్టడానికి చూసుకో. ఇలా అంటే స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే గమ్మును తొక్కేస్తే వెనక్కి తిరిగిపోయి ఈ థ్రెడ్ అనేది తెగిపోయి సూదిలోంచి మాటి మాటికి బయటకు వచ్చేయడం, చిన్న దారం పోగులు లోపల బాబిన్ కేసులు ఇరుక్కుపోవడం, మనకి స్టిచ్ బాగా రాకపోవడం ఇలాంటివి అవుతాయన్నమాట. అలాంటప్పుడు స్టార్టింగ్ మనం ఇలా థ్రెడ్ పట్టుకుని సూది ఒకసారి దింపేసిన తర్వాత మనం ఫాస్ట్గా కుట్టుకున్నా పర్వాలేదు.
థ్రెడ్ అనేది ఎప్పుడు కూడా మిషన్కి కొంచెం ఉంచుకోవాలి. ఇక్కడ స్క్రూ ఉంటుందండి, అది మనం ఇలా లూజ్ చేసి ఇది పైకి కిందకి పెడితే పెద్ద కుట్టు చిన్న కుట్టు కూడా వస్తుంది. ఫస్ట్ మనం చిన్న కుట్టు చూపించాను, తర్వాత పెద్ద కుట్టు చూపించాను. ఇప్పుడు మీడియంలో పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత మనకి ఎక్కడ కావాలో అక్కడ మళ్ళీ గట్టిగా స్క్రూ టైట్ చేస్తాం. ఇది మీడియం. ఓకే అండి, అర్థమైంది అనుకుంటాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలతో మీ ముందుంటాను. Thank you for watching.